హాయ్ ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఒక మనిషిలో ఉండే లక్షణాలను ఆధారంగా చేసుకొని మంచివాడు చెడ్డవాడు అనేసి మనం డిసైడ్ అవుతామో, అదేవిధంగా మన రాజ్యాంగకర్తలు కూడా మన పాలనకి ఆధారమైనటువంటి రాజ్యాంగంలో మంచి విషయాలు ఉండాలనే సదుద్దేశంతో ప్రపంచ రాజ్యాంగాలన్నింటినీ కూడా అవపోసన బట్టి మంచి లక్షణాల్ని మన రాజ్యాంగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. ఈ రాజ్యాంగంలోకి గ్రహించిన అంశాలు అనే టాపిక్ ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో కూడా రిపీటెడ్గా అడిగే క్వశ్చన్లలో ఒక భాగం కాబట్టి మనం ఈరోజు పిన్ టు పిన్ ప్రతి విషయాన్ని నేను రకరకాల రీసోర్సెస్ నుంచి తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ టాపిక్లో నుంచి బిట్టు మిస్ కావద్దనే ఉద్దేశంతో అన్నిటినీ ఒకే దగ్గర చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి వీడియోని మీరు లాస్ట్ దాకా చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మీకు నచ్చిందనేసి నేను భావిస్తా కాబట్టి ఫర్దర్గా వీడియోస్ చేయడానికి అదొక బూస్ట్లా పనిచేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ రాజ్యాంగంలోకి గ్రహించిన అంశాలు అనే టాపిక్లో ఫస్ట్ మనం మనల్ని బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసినారు కాబట్టి వాళ్ళ రాజ్యాంగం నుంచి ఏం గ్రహించినాం అనేది తెలుసుకుందాం. శాసన నిర్మాణ ప్రక్రియ అనే అంశం ఏదైతే ఉందో దాన్ని మనం ఈ బ్రిటిష్ రాజ్యాంగం నుంచే తీసుకుందాం. దాంతోపాటు క్యాబినెట్ సిస్టమ్, పార్లమెంటరీ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా బ్రిటిష్ రాజ్యాంగం నుంచే తీసుకోవడం జరిగింది. ఆర్టికల్ 105 సభా హక్కులకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో అవి కూడా బ్రిటిష్ రాజ్యాంగం నుంచే తీసుకున్నాం. అలాగే ద్విసభా విధానం అనే అంశం కూడా బ్రిటిష్ రాజ్యాంగం నుంచే తీసుకున్నాం. దాని తర్వాత వచ్చేసి సమన్యాయం, ఈక్వల్ లా అనే దాంతో పాటు ఏకీకృత న్యాయ వ్యవస్థ, ఇంటిగ్రల్ జ్యుడిషియరీ సిస్టమ్ అనేసి అంటాం, అది కూడా బ్రిటిష్ రాజ్యాంగం నుంచే తీసుకున్నాం. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, స్వతంత్ర న్యాయ వ్యవస్థ దాంతోపాటు జ్యుడిషియల్ రివ్యూ అనే అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన 1935 యాక్ట్ ఏదైతే ఉందో దాని నుంచి మనం రాజ్యాంగంలోకి ఏం తీసుకున్నాం అనేది తెలుసుకున్నాం. ఈ చట్టానికి నకలే భారత రాజ్యాంగం అంటారు. ఇందులో నుంచి మనం ఫెడరల్ సిస్టమ్, సమాఖ్య వ్యవస్థ అనే దాన్ని తీసుకున్నాం. అలాగే ఇక్కడ చిన్న పాయింట్, బలమైన కేంద్ర ప్రభుత్వం అనే అంశాన్ని కెనడా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఈ ఫెడరల్ సిస్టమ్ అంటే ఏంటంటే కేంద్రానికి రాష్ట్రాలకి మధ్యలో వాళ్ళ వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ వాళ్ళ హద్దులు అన్నీ కూడా, వాళ్ళకి సంబంధించిన హక్కులు అన్నీ కూడా సపరేట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఫెడరల్ సిస్టమ్ అయితే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ బలం ఉండడం అనేది కెనడా నుంచి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆర్టికల్ 356 రాష్ట్రపతి పాలన అనేసి అంటాం. ఈ అంశాన్ని 1935 యాక్ట్ నుంచి తీసుకుంటే ఆర్టికల్ 352 జాతీయ అత్యవసర పరిస్థితి అంటాం, దీన్ని జర్మనీ నుంచి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి గవర్నర్ వ్యవస్థ అనే అంశం ఏదైతే ఉందో దాన్ని 1935 యాక్ట్ నుంచి తీసుకుంటే ఈ గవర్నర్లని కేంద్ర ప్రభుత్వం నియమించడం అనే అంశం కెనడా నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే దాన్ని కూడా 1935 యాక్ట్ నుంచి తీసుకున్నాం. అలాగే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అనేసి ఉంటాయి, వాటిని కూడా 1935 యాక్ట్ నుంచి తీసుకున్నాం. అలాగే ఆర్డినెన్స్ జారీ చేసే విధానాన్ని, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, దాంతోపాటు వాటికి సంబంధించిన విచక్షణాధికారాలు, ఫెడరల్ కోర్ట్ అనే అంశము, కాగ్ ఆర్టికల్ 148లో ఉంటుంది కదా కాగ్ అనే పదవిని, దాంతోపాటు ఆర్టికల్ 76లో ఉండే అటార్నీ జనరల్ అనే పదవిని కూడా 1935 యాక్ట్లోనే తీసుకున్నాం. ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అంటాం. ఈ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ని ఆధారంగా చేసుకుని ఆదేశ సూత్రాలు అనేవి ఫామ్ అవ్వడం జరిగింది. అలాగే బ్యూరోక్రసీ, పరిపాలనకు సంబంధించి ఎవరైతే కావాల్సిన వ్యక్తులు ఉంటారో ఆ బ్యూరోక్రసీ సిస్టమ్ కూడా 1935 యాక్ట్ నుంచి మనం గ్రహించడం జరిగింది. అలాగే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవుల్ని కూడా 1935 యాక్ట్ నుంచే తీసుకున్నాం. ఇక్కడ ఫ్రాన్స్ నుంచి మనం ప్రొటెం స్పీకర్, తాత్కాలిక స్పీకర్ ఎవరైతే ఉంటారో ఆయన పదవిని మాత్రం ఫ్రాన్స్ నుంచి తీసుకున్నాం. అలాగే మూడు జాబితాలు ఉంటాయి కదా, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఈ మూడు జాబితాల అనే అంశం కూడా 1935 యాక్ట్ నుంచే తీసుకోవడం జరిగింది. దానికంటే ముందు 1919లో ఒక చట్టం చేస్తారు. అప్పుడు రెండు జాబితాలు అనే అంశం వార్తల్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కెనడా నుంచి ఏమేమి గ్రహించినాం అనేది ఒకసారి చూద్దాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కెనడా అంటేనే కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే విధానాలు ఉంటాయి. చూడండి, బలమైన కేంద్ర ప్రభుత్వం కెనడా నుంచి తీసుకున్నాం. రెసిడ్యూరీ పవర్స్ అంటే అవశిష్ట అధికారాలు కేంద్ర ప్రభుత్వానికి ఉండడం అనేది కూడా కెనడా నుంచే తీసుకున్నాం. ఆర్టికల్ 143 శాసన ప్రక్రియలో భాగంగా రాష్ట్రపతికి ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు ఈ జ్యుడిషియల్ సిస్టమ్ యొక్క సపోర్ట్ తీసుకోవడం అనే అంశం కూడా కెనడా నుంచే తీసుకున్నాం. అలాగే ఇందాక చెప్పుకున్నాం కదా, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ ఇష్టానుసారం గవర్నర్ నియామకం అనేది జరుగుతుంది. ఆ అంశం కూడా కెనడా నుంచే తీసుకున్నాం. ఈ విషయంలో మీకు ఏమర్థమవుతుంది, ఒక రాష్ట్రం పైన ఆజమాయిషీ చెలాయించడం అనేది గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. సో అలా కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ పవర్స్ వచ్చే విధంగా ఉన్న అంశాలన్నీ కూడా కెనడా నుంచే మనం తీసుకున్నాం అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రేలియా ఉమ్మడి జాబితా, ఉమ్మడి సమావేశం ఆర్టికల్ 108లో ఉంటుంది. వీటితో పాటు కోఆపరేటివ్ ఫెడరలిజం అనే అంశాన్ని ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నాం. ఓన్లీ ఫెడరలిజం అనే దాన్ని, ఫెడరల్ సిస్టమ్ అనే దాన్ని 1935 యాక్ట్ నుంచి తీసుకుంటే, కోఆపరేటివ్ ఫెడరలిజం అనే దాన్ని మనం ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నామని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అమెరికా నుంచి ఏమేమి తీసుకున్నాం అనేది చూద్దాం. ఫస్ట్ అమెరికా నుంచి మనం పీఠిక, మన ప్రియాంబుల్ అనే అంశాన్ని అమెరికా నుంచి తీసుకున్నాం. దాంతోపాటు ఫండమెంటల్ రైట్స్, రాజ్యాంగ ఆధిక్యత అనేసి ఉంటుంది, దీన్ని కూడా మనం యుఎస్ఏ నుంచే తీసుకున్నాం. అలాగే జ్యుడిషియల్ రివ్యూ, దాంతోపాటు ఇండిపెండెంట్ జ్యుడిషియరీ, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, జ్యుడిషియల్ రివ్యూ అనే అంశాన్ని కూడా అమెరికా నుంచే తీసుకున్నాం. దాని తర్వాత రాష్ట్రపతి ఎవరైతే ఉంటారో ఆయనని తొలగించే ప్రక్రియ ఆర్టికల్ 61లో ఉంటుంది మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో. ఈ సిస్టమ్ ఏదైతే ఉందో దీన్ని కూడా మనం అమెరికా నుంచే తీసుకోవడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన రాష్ట్రపతిని ఎన్నికయ్యే విధానాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. రాష్ట్రపతి ఎన్నికయ్యే విధానం ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. రాష్ట్రపతిని తొలగించే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని అమెరికా నుంచి తీసుకున్నాం. అలాగే ఈ రాజ్యాంగ సవరణ బిల్లులు ఉంటాయి కదా, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఖచ్చితంగా రాష్ట్రాల ఆమోదం కూడా అవసరం అనే అంశాన్ని మనం అమెరికా రాజ్యాంగం నుంచే తీసుకున్నాం. ఎందుకంటే అమెరికాలో స్టేట్స్ కి కూడా పవర్స్ ఎక్కువ ఉంటాయి. అదే విధంగా మన భారత రాజ్యాంగంలో కూడా కొన్ని బిల్లుల విషయంలో రాష్ట్రాలకు కూడా భాగస్వామ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ అంశాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఈ supreme court, high court judges ఎవరైతే ఉంటారో వాళ్ళ నియామకంతో పాటు తొలగింపు కూడా పూర్తిగా మనం అమెరికా రాజ్యాంగం నుంచే గ్రహించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఐర్లాండ్. ఐర్లాండ్ నుంచి ఆదేశిక సూత్రాలు అనే అంశాన్ని తీసుకున్నాం. దాంతోపాటు ప్రెసిడెంట్ ని ఎన్నుకునే విధానం ఏదైతే ఉందో దాన్ని కూడా ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నాం. అలాగే రాజ్యసభకి 12 మంది వ్యక్తుల్ని రాష్ట్రపతి ఎవరైతే నామినేట్ చేస్తారో ఆ పద్ధతిని కూడా ఐర్లాండ్ నుంచి గ్రహించడం జరిగింది. ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎన్నిక విధానం అనేది సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకున్నాం. అదే రాజ్యసభకి 12 మందిని ప్రెసిడెంట్ నామినేట్ చేసేది మాత్రం ఐర్లాండ్ నుంచి గ్రహించినాం. అలాగే ఐర్లాండ్ నుంచి ఇంకేం తీసుకున్నాం అంటే న్యాయ సంరక్షణ ఉన్న హక్కులు, న్యాయ సంరక్షణ లేని హక్కులు అనేసి మన రాజ్యాంగంలో కొన్ని ఉంటాయి. వాటిని కూడా ఐర్లాండ్ నుంచే గ్రహించడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి జర్మనీ రాజ్యాంగం నుంచి ఏం గ్రహించినాం అనేది చూద్దాం. ఈ ఎమర్జెన్సీ విధించిన టైంలో ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇలా కొన్ని ఫండమెంటల్ రైట్స్ని ఎమర్జెన్సీ టైంలో ఏ విధంగా సస్పెండ్ చేయాలనే అంశాలని జర్మనీ నుంచి గ్రహించడం జరిగింది. అట్లాగే ఆర్టికల్ 352 ఇప్పుడే చెప్పుకున్నాం కదా, జాతీయ అత్యవసర పరిస్థితి ఏదైతే ఉంటుందో ఆ విషయాన్ని మనం జర్మనీ నుంచే గ్రహించడం జరిగింది. దాని తర్వాత ఫ్రాన్స్ విషయానికి వస్తే మన పీఠిక లేదా ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాంట్లో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్రాన్స్ నుంచి గ్రహించాం. అదే పీఠికలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అనే అంశాలు ఏవైతే ఉంటాయో వీటిని మనం రష్యా నుంచి గ్రహించడం జరిగింది. అదే రష్యాలోని రాజ్యాంగం నుంచే మనం ఫండమెంటల్ డ్యూటీస్ అనే దాన్ని తీసుకోవడం జరిగింది. దాని తర్వాత జపాన్ విషయానికి వస్తే ఆర్టికల్ 21లో చట్టం నిర్దేశించిన పద్ధతి అనేసి ఉంటుంది. ఈ సిస్టమ్, ఈ ప్రొవిజన్ ఏదైతే ఉందో దాన్ని మనం జపాన్ నుంచే గ్రహించడం జరిగింది. దాని తర్వాత స్విట్జర్లాండ్ విషయానికి వస్తే ఉమ్మడి బాధ్యత అనేసి ఉంటాం. లోక్సభ, రాజ్యసభ సభ్యుల ఉమ్మడి బాధ్యత, దీన్ని మనం స్విట్జర్లాండ్ నుంచి తీసుకున్నాం. దాని తర్వాత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఎమ్మెల్సీలు ఎన్నికవుతారు అనే పద్ధతి ఏదైతే ఉందో దాన్ని మనం నార్వే నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే పార్ట్ 20లో ఏదైతే రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశాలు ఉన్నాయో వాటిని మనం సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకున్నాం. అదేవిధంగా రాజ్యసభ సభ్యుల యొక్క ఎన్నిక విధానం అనేది మనం సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకోవడం జరిగింది. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఈ 12 మంది వ్యక్తులు ఎవరైతే ఉంటారో రాజ్యసభలో వారిని ప్రెసిడెంట్ నామినేట్ చేయడం అనేది ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. సో ఇదండి ఈ టాపిక్. నేను అన్ని రీసోర్సుల నుంచి దాదాపుగా అన్ని కలెక్ట్ చేసి ఒకే దగ్గర చెప్పే ప్రయత్నం చేసిన. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.